లంచ్కి ముందు మీరు ఏదైనా సూప్ తీసుకుంటారా? డిన్నర్ తర్వాత మీరు టీవీ చూస్తారా? డిన్నర్ తర్వాత మీరు ఏం చేస్తారు? లంచ్ చేసిన తర్వాత కాసేపు నిద్రపోతారా? లేకపోతే లంచ్ తర్వాత మీరు ఏం చేస్తారు? ఇలాంటి రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్ ఏవైతే మన డైలీ లైఫ్తో కనెక్ట్ అయి ఉన్నాయో, ప్రతిరోజు మనం మాట్లాడకుండా ఉండలేని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటితోనే చాలా ప్రాక్టికల్గా ఇంగ్లీష్ నేర్పించే ఇలాంటి క్లాసెస్ని ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. Okay guys, so welcome back to English Ramesh, fall in love with English. ఇంతే ప్రాక్టికల్గా ఇలాగే రియల్ టైం ఎగ్జాంపుల్స్తో ఒక వన్ వీక్లో మీరు మాట్లాడే ఇంగ్లీష్లో చేంజ్ చూపించేలాగా ఒక రిమార్కబుల్ చేంజ్ నేను చూపిస్తా within a week. This is my challenge. Okay, so అంత కాన్ఫిడెంట్గా అంత ఎఫర్ట్లెస్గా మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటే ఆన్లైన్ క్లాసెస్, జూమ్ క్లాసెస్ అన్నీ కూడా ఫుల్ స్వింగ్లో ఉన్నాయి. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి ఆన్లైన్ క్లాసెస్ కోసం. Okay, let me get started. Well guys, మనం చాలా చాలా బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ తీసుకుంటాం ఫస్ట్. ఓకే, ఏంటి అంటే మీరు ఎక్కడ నివసిస్తారు, మీరు ఎక్కడ ఉంటారు అని అడుగుతుంటాం. లేదా మీరు హైదరాబాద్లో ఉంటారా లేకపోతే మీరు ముంబైలో ఉంటారా అని అడుగుతూ ఉంటాం. అట్లనే మీరు మీ ఫ్యామిలీతో కలిసి ఉంటారా లేకపోతే మీరు ఒంటరిగా ఉంటారా, ఇలాంటి క్వశ్చన్స్ మనం అడుగుతుంటాం. వెల్, ఇవన్నీ కూడా చాలా సింపుల్గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Let's start from basics and let's get bigger. Okay guys, yeah, let's go advanced. Anyway, let me get started with the class. ఇక్కడ సింపుల్ క్వశ్చన్స్ ఏంటి, ఇవి మీకు తెలుసు. Okay, no problem. Do you live in Hyderabad? మీరు హైదరాబాద్లో నివసిస్తారా లేకపోతే మీరు హైదరాబాద్లో ఉంటారా? లేదా do you live in Mumbai అంటే మీరు ముంబైలో ఉంటారా అని అడిగినప్పుడు. ఓకే, ఇట్లా మనం క్వశ్చన్స్ అడుగుతున్నాం. ఎనీవే, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, do you live in Hyderabad అని. అప్పుడు మీరు ఏం చెప్పాలి? ఒకవేళ ఎస్ చెప్పాలనుకుంటే ఎస్ I do అని చెప్తాము, లేదా నో I don't అని చెప్తాం. మీరు అంటున్నాను కాబట్టి ఎస్ we do అని చెప్పొచ్చు, లేదా నో we don't అని చెప్తాం. ఎందుకంటే మేము ఉంటాము, మీరు ఉంటారా అని అడిగినప్పుడు అవును మేము ఉంటాము అని చెప్పే కాంటెక్స్ట్. ఫైన్. మీరు హైదరాబాద్లో ఉంటారా ముంబైలో ఉంటారా నాకు తెలియదు, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ నివసిస్తారు అని నేను అడగాలి. అప్పుడు ఏంటి, where do you live, where do you live అని నేను అడుగుతున్నా. ఓకే, అప్పుడు మీరు కంప్లీట్ ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. ఏంటి, I live in Hyderabad, లేకపోతే we live in Hyderabad or Bengaluru, whatever the place it is, right? So ఇట్లా మనం చెప్తాం. ఫైన్, ఓకే. తర్వాత ఏంటి, ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీతో కలిసి ఉంటారా లేకపోతే మీరు ఒంటరిగా ఉంటారా అని టూ క్వశ్చన్స్ ఉన్నాయి. అందులో పెద్దగా మ్యాజిక్ ఏమి క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, చాలా ప్రెటీ సింపుల్. ఎట్లా అనేది చూద్దాం. ఇక్కడ do you live with your family in Hyderabad? Okay, అంటే హైదరాబాద్లో మీరు మీ ఫ్యామిలీతో కలిసి ఉంటారా అనేది ఒక క్వశ్చన్. తర్వాత ఏంటి? Do you live alone in Hyderabad? అంటే హైదరాబాద్లో మీరు ఒంటరిగా ఉంటారా అనేది సెకండ్ వన్. ఓకే, ఇట్లా మనం క్వశ్చన్స్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ you know advanced ఇంగ్లీష్కి వెళ్ళిపోవచ్చు అనమాట. రైట్? యా, ఇక్కడ చూడండి, నువ్వు జాబ్ చేస్తావా లేకపోతే నువ్వు ఏం చేస్తావు? ఇది చాలా basic level question. Whenever we come across strangers, you know new friends ఎవరైనా వచ్చినప్పుడు, న్యూ బీస్తో ఎవరితో అయినా మనం కనెక్ట్ అయినప్పుడు ఏం చేస్తాం? మీరు ఏం చేస్తారు? జాబ్ చేస్తారా? ఈ రెండు క్వశ్చన్స్ చాలా ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటాం. సో వాటిని ఎట్లా అడగవచ్చు అంటే, do you do a job అంటే నువ్వు జాబ్ చేస్తావా? Do you do a job రెండు సార్లు వచ్చిందని కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ డూ అంటే చేయడం, ఇక్కడ క్వశ్చన్కి హెల్పింగ్ వర్బ్ అది. Do you do a job అంటే నువ్వు జాబ్ చేస్తావా అని అర్థం. అంటే ఎస్ I do లేదా నో I don't అని చెప్తాం. ఫైన్? యా, ఓకే. డిస్టర్బెన్స్ లేదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు ఏం చేస్తావు అని నేను అడుగుతా. అప్పుడు ఏంటి? What do you do అని నేను అడుగుతున్నా. What do you do అంటే నువ్వు ఏం చేస్తావు అని నేను అడుగుతున్నా. Okay, well coming back here, ఇక్కడ చూడండి, do you watch T V అంటే నువ్వు టీవీ చూస్తావా? Do you watch T V అనేది రెగ్యులర్ క్వశ్చన్, రెగ్యులర్, చాలా రెగ్యులర్ క్వశ్చన్. ఆ క్వశ్చన్ని మనం ఎట్లా బిగ్గర్ చేయొచ్చు అనేది చూస్తే, do you watch T V after dinner అంటే డిన్నర్ తర్వాత నువ్వు టీవీ చూస్తావా? డిన్నర్ తర్వాత నువ్వు టీవీ చూస్తావా అని అడిగినప్పుడు do you watch T V after dinner అంతే. మనం పెద్దగా ఏమి we are not doing any experiments or you know yeah we are not doing any bigger things, biggie things. సింపుల్గా ఏం యాడ్ చేస్తున్నాం? ఆఫ్టర్ డిన్నర్. డిన్నర్కి ముందు ఏం, డిన్నర్ తర్వాత ఏం చేస్తావు? డిన్నర్కి ముందు ఏం చేస్తావు అంటే బిఫోర్ డిన్నర్ యాడ్ చేస్తాం, అంతే. సో ఇక్కడ చూడండి, do you watch T V after dinner? ఒకవేళ ఎస్ అయితే ఎస్ I do, లేదా నో అయితే నో I don't, ఇట్లా చెప్తాం మనం. రైట్? యా, ఇక్కడ చూడండి, what do you do after dinner? Dinner తర్వాత నువ్వు ఏం చేస్తావు? నువ్వు టీవీ చూస్తావా, బుక్స్ చదువుతావా అనేది నాకు తెలియదు. అప్పుడు నేను ఏమడుగుతున్నా? What do you do after dinner అంటే డిన్నర్ తర్వాత నువ్వు ఏం చేస్తావు అని నేను అడుగుతున్నా. అప్పుడు మీరు you have to give me that complete information, complete sentence. ఏమని? I watch T V after dinner, లేకపోతే I go to bed after dinner, dinner తర్వాత నేను పడుకుంటాను, ఇట్లా చెప్తాం. రైట్? వెల్ గైస్, ఇక్కడ వచ్చినప్పుడు లంచ్కి ముందు మీరు ఏమైనా స్టార్టర్స్ తీసుకుంటారా లేదా ఏదైనా సూప్ తీసుకుంటారా లంచ్కి ముందు అని అడుగుతున్నాం. అప్పుడు ఏంటి? Do you have any soup, do you have any soup before lunch అంటే లంచ్కి ముందు మీరు ఏదైనా సూప్ తీసుకుంటారా అని అడిగినాం.
లేదా do you have any starters before lunch అంటే లంచ్కి ముందు మీరు ఏమైనా స్టార్టర్స్ తీసుకుంటారా అని అడిగినప్పుడు. ఓకే, వెల్ గైస్, ఇక్కడ మరి లంచ్కి ముందు మీరు ఏం తీసుకుంటారు అని అడుగుతున్నా. I don't know if you take starters or if you take a soup. అది మీరు ఏం తీసుకుంటారు అనేది నాకు తెలియదు కాబట్టి లంచ్కి ముందు మీరు ఏం తీసుకుంటారు అని నేను అడిగినప్పుడు ఏ విధంగా అడుగుతాను question? What do you have before lunch? What do you have before lunch అంటే లంచ్కి ముందు మీరు ఏం తీసుకుంటారు అనేది క్వశ్చన్. అప్పుడు you will have to give me that complete sentence. ఏంటి? I have a soup before lunch. లంచ్కి ముందు నేను ఒక సూప్ తీసుకుంటా, ఇట్లా. వెల్ గైస్, ఇక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుంది? Do you take a nap after lunch? Lunch తర్వాత కాసేపు నువ్వు నిద్రపోతావా? టేక్ ఏ నాప్ అంటే కాసేపు నిద్రపోవడం, కునుకు తీయడం అంటారు తెలుగులో. Do you have a nap after lunch? We usually take a nap, right? We usually take a nap after lunch, everybody, all of us, right? Lunch చేయగానే అందరికీ లైట్గా నిద్ర వచ్చేస్తుంది. ఆ నిద్ర తర్వాత ఫుల్ ఎనర్జీ, ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది, రైట్? అప్పుడు ఏమని అడుగుతున్నాం? Do you take a nap after lunch అంటే లంచ్ తర్వాత నువ్వు కాసేపు నిద్రపోతావా అని అడుగుతున్నాం. ఒకవేళ ఎస్ అయితే ఎస్ I do, no అయితే నో I don't అని చెప్పాలి, right? Yeah, and the last one, నువ్వు లంచ్ తర్వాత ఏం చేస్తావు? లంచ్ తర్వాత నువ్వు ఏం చేస్తావు అని అడిగినప్పుడు what do you do after lunch? What do you do after lunch అంటే లంచ్ తర్వాత నువ్వు ఏం చేస్తావు? అప్పుడు you will have to tell me that complete sentence. ఏమని? I take a nap after lunch. Lunch తర్వాత నేను కాసేపు నిద్రపోతా అని చెప్పడం. ఓకేనా? ఇది ఇంత రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్తో నాకు తెలిసి మీకు ఎక్కడ ఇంగ్లీష్ అనేది దొరికే ఛాన్సే లేదు, either on YouTube or you know in offline. ఆఫ్లైన్లో కూడా ఛాన్సే లేదు. సో యూట్యూబ్లో అస్సలే ఛాన్స్ లేదు. ఎనీవే, నేనేం చే నేనేం చెప్తున్నా అంటే ఇంగ్లీష్ అనేది పాత కన్వెన్షనల్ మెథడ్స్లో కాకుండా కొత్తగా ఇంట్రెస్టింగ్గా ఒక్క క్లాస్ కూడా బోర్ కొట్టకుండా చాలా యూనిక్గా నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Zoom classes are in full swing. Time అస్సలే వేస్ట్ చేయొద్దు. Okay, just enter our world of learning and you will enjoy every class, every class you will enjoy learning. Okay guys, so that's it for today. Let's meet tomorrow. Have a great day. Bye bye.